మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్,
ప్రగతికి బాటలు వేయండి. దక్షిణ ఆర్ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ను జాతీయ రహదారిగా ప్రకటించాలి. హైదరాబాద్ కొత్తగూడెం మార్గాన్ని పూర్తి చేయండి. 1617 కిలోమీటర్ల రహదారులను ఉన్నతీకరించాలి. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. ట్రిపుల్ ఆర్ అంటే రీజనల్ రింగ్ రోడ్ని అయితే ఇప్పుడే చేస్తున్నారు, ఇంకా అయిపోలేదు మొత్తం. ఓం బిర్లాయే సభాపతి. 12 నిమిషాల్లోనే పూర్తయిన ప్రక్రియ. సిబిఐ కస్టడీకి కేజ్రీవాల్, జూడల సమ్మె విరమణ. సభలో ఎమర్జెన్సీ దుమారం. పిన్నెల్లి అరెస్టు, ఈవీఎం ధ్వంసం, సీఐపై హత్యాయత్నం సహా మరో రెండు కేసుల్లో చర్చలు. డిఎస్సి పరీక్షల పూర్తి షెడ్యూల్ విడుదల ఎన్నడో. హైదరాబాద్ విజయవాడ హైవే విస్తరణకు మోక్షం. సెమీస్కు సై, మీకు అండగా నేనుంటా. అందంతో వల చిక్కరో విలవిల.
LS refuse as Birla reach resolution on emergency as CBI arrest him. Kejriwal withdraws petition from SC. SC means Supreme Court. Center urges to declare LS refuse as Birla reaches resolution on emergency as CBI arrest him. Kejriwal withdraws petition from SC. SC means Supreme Court. Center urges to declare southern part of RRR as national highway. RRR means Regional Ring Road. NH means National Highway.
Junior doctors call off strike after assurance from government.
మీకు అండగా నేనుంటా, ప్రగతికి బాటలు వేయండి. సోనియా గాంధీతో మంత్రి ఉత్తమ్ భేటీ. హస్తినాలో ఆశావహుల సందడి.
ఆశావాహులు.
ఆశావహుల సందడి. ఓం బిర్లాయే సభాపతి.
సభాపతి.
సభాపతి. జూడల సమ్మె విరమణ. జూడల అంటే జూనియర్ డాక్టర్స్. జీవన్ రెడ్డికి బుజ్జగింపు. ఐఏఎస్, ఐపీఎస్లను ఆదర్శంగా తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా యాంటీ డ్రగ్ డే ప్రదర్శనలు.
Telangana villages to have anti-drug committees. Cash trapped government demands CSR funds from corporate firms.
Farm. Corporate farm.
Corporate firms. CSR means corporate social responsibility.
Responsibility.
Responsibility. Collector assures all help to transgenders. UOH is trying to weaken our struggle by giving false statement, says student union.
ఇప్పుడైతే ఎడిటోరియల్ పేజ్. తెలుగు జాతి కీర్తి శిఖరం. ఇదైతే రామోజీరావు గురించి అయితే ఇచ్చారు. బౌండరీలు దాటుతున్న క్రికెట్. ఇది బౌండరీలు దాటుతున్న క్రికెట్ అంటే ఇప్పుడు ఇంతకుముందు అయితే కొన్ని 10, ఇప్పుడు దేశం మొత్తంలో 10 కంట్రీస్ అయితే T20 ప్రపంచ కప్ అంటే వరల్డ్ కప్ అయితే ఆడేది. ఇప్పుడు మొత్తం చాలా కంట్రీస్ అయితే కలిసి ఆడుతున్నాయి ఈ వరల్డ్ కప్ అనేది. దానికి ఎక్స్ట్రా తోడైతే ఇంకా చాలా కంట్రీస్ అనేది యాడ్ అయితే అయ్యాయి T20లో అయితే. ఉగాండా ఈ దేశం పేరు వినడమే కానీ క్రికెట్ ఆడుతుందని సంగతి చాలామందికి తెలియదు. Papua New Guinea, Oman, Nepal, America వంటి క్రికెట్ ప్రపంచంతో సంబంధం లేని దేశాలన్నీ ఈసారి T20 ప్రపంచ కప్లో పోటీ పడ్డాయి. ఇప్పుడు USA, Uganda, ఇంకా ఒమన్ ఈ దేశాలు అయితే క్రికెట్లో T20 ప్రపంచ కప్లో ఆడాయి. కానీ అందులో అంటే ఒక్కొక్క మ్యాచ్ అయితే గెలుచుకుంటూ అయితే టాప్ పొజిషన్కి అయితే వచ్చాయి. అమెరికా అయితే బాగానే ఆడింది ఈసారి అయితే. ఇలా అయితే పెరుగుతున్నాయి క్రికెట్లో కూడా. సమాచార స్వేచ్ఛ ప్రజాస్వామ్యానికి ఊపిరి.
సమాచార స్వేచ్ఛ ప్రజాస్వామ్యానికి ఊపిరి.
సమాచార
సమాచార ప్రవాహాన్ని నియంత్రించడం
ప్రవాహాన్ని నియంత్రించడం నియంతృత్వానికి దారితీస్తుంది. ప్రభుత్వాల పనితీరుకు సంబంధించిన నిజానిజాలేవి జనానికి తెలియని చోట
నిరంకుశ
నిరంకుశత్వం
విశృంఖ
విశృంఖలమవుతుంది.
విశృంఖలమవుతుంది.
విశృంఖలమవుతుంది. పైకి ప్రజాస్వామ్య విలువలను వల్లవేస్తూ అధికారిక రహస్యాలు పేరిట అవినీతికి, అరాచకత్వానికి
కొమ్ము కాస్తున్న కర్ల
కొమ్ము కాస్తున్న సర్కారులు కారణంగా అనేక దేశాల్లో పౌరపాలన
చీకటిమయం.
చీకటిమయమవుతోంది. ఇది ఏంటిది అంటే ఇప్పుడు ఏదన్నా పీపుల్కి సంబంధించిన యాప్స్లో అయితే డబ్బుని ఇట్లా అంటే వేరేకి గవర్నమెంట్కి యూజ్ అయ్యి ట్రాన్స్ఫర్ చేస్తే అదైతే ఫస్ట్లో వాళ్ళైతే పీపుల్స్కి తెలిసేటట్టయితే ఆన్లైన్లో పెట్టి చేసేవారు. ఇప్పుడైతే డైరెక్ట్ అట్లా పీపుల్స్కి తెలియకుండా అయితే మొత్తం వాళ్ళే తెలియకుండా మొత్తం చేసుకుంటున్నారు ట్రాన్స్ఫర్స్ అనేది. ఇలా అయితే ఇదైతే మనం ట్యాక్స్ అయితే కడతాం కాబట్టి వాళ్ళైతే ఆ మనీని స్వీకరించి మొత్తం ఎంత మనీ అయితే అంత మనీతో అయితే వాళ్ళైతే కొత్తగా ప్రజలకి యూజ్ అయ్యే టెక్నిక్స్లో అయితే దాన్ని అయితే అమలు అయితే పరిచేవాళ్ళు. ఇప్పుడైతే వాళ్ళు వాళ్ళ సొంత మనీ లాగైతే యూజ్ అయితే చేసుకుంటున్నారు తెలియకుండా అయితే. అంటే ఫస్ట్లో ఒకవేళ వాళ్ళైతే ఒక డ్యామ్ అయితే కట్టారు యూజ్ అయ్యే టైపు పంటలకి, అదైతే ఎంత మనీ అయ్యేదని అప్పుడైతే చెప్పేవారు. ఇప్పుడైతే ఏం దాని గురించి ఏం లెక్క లేకుండా అయితే చెప్పడం లేదు, ఎంత మనీ అయ్యింది, ఎక్కడ కట్టారని. ఇట్లా అయితే మొత్తం.
ఇంతకుముందు గవర్నమెంట్ ఆర్డర్స్ పబ్లిష్ చేసేది, ఇప్పుడు చేస్తలేరు.
ఇంతకుముందు గవర్నమెంట్ ఆర్డర్స్ అయితే పబ్లిష్ చేసేది పీపుల్స్కి అయితే, ఇప్పుడైతే పబ్లిష్ అనేది చేస్తలేదు, ఎందుకో తెలియదు. పేరుకే సమాచార స్వేచ్ఛ అంటున్నారు.
అధికారిక రహస్యాలను చేస్తున్నారు.
అధికార రహస్యాలను అయితే ఇలా అయితే చేస్తున్నారు.
అంటే ఒక వైపు అట్లా ఇంకో వైపు అయితే ఇట్లా అయితే చేస్తున్నారు.
ప్రజాస్వామ్యం అని చెప్పి ప్రజలకేం తెలియనిస్తారు.
ప్రజాస్వామ్యం అని ప్రజలకేం తెలియనీయకుండా అయితే వాళ్ళే చేసుకుంటున్నారు మొత్తం అన్ని డెవలప్మెంట్స్ అయితే.
డెవలప్మెంట్ కాదు, మర్చిపో, చెప్పు.
Encroachers nibble away at Lotus Pond as Civic officials look the other way. South Central Railway cancels 78 trains due to third line works. 6, including minor, arrested for murder. Plea for basic amenities in township.
ఇప్పుడైతే వసుంధర పేజ్కి అయితే వచ్చాను. కాఫీ కోసం ప్రపంచం అంతా తిరిగా. ఇదైతే చాందిని గారు అయితే కాఫీ కోసం అయితే మొత్తం వరల్డ్ మొత్తం అయితే తిరిగిందంట. ఎక్కడెక్కడ ఎట్లా ఉంటుంది, ఎలా ఎలా టైప్స్ ఏ టైప్స్లో తీస్తారనేది. మార్పు మన నుంచే. మార్పు మన నుంచి అంటే ఇప్పుడు అంటే ఇంట్లోనే ఏదైనా ఖరాబ్ అయితే దాన్ని ఎట్లా యూజ్ చేయాలనేది మార్పు మనలోనే రావాలంటున్నారు. తేనీటితో తాగొచ్చా
తేనీటి అంటే టీ.
అని
టీ.
తేనీటి అంటే tea.
దాంతో అయితే తాగొచ్చా అంటున్నారు. ఎప్పుడైతే సినిమా పేజ్కి అయితే వచ్చాను. రామోజీ ఫిలిం సిటీలో మట్టియా చిత్రీకరణ. అయితే వరుణ్ తేజ గారి మూవీ. కల్కి రోజు డబుల్ హంగామా.
మట్కా, మట్కా.
మట్కా ఇదైతే వరుణ్ గారి మూవీ. రాజమౌళి దంపతులకు ఆస్కర్ అకాడమీ ఆహ్వానం. నేడే బ్రహ్మాండమైన విడుదల. ఇదైతే కల్కి మూవీ గురించి. ఇవైతే సినిమా పేజీలో వచ్చిన వార్తలు.
Heavy rain lashes Kerala, sea water enters houses in many parts of state. Leopard safari inaugurated at Bannerghatta Park. Tour de France director Prudhomme promises fight from day on.
ఇప్పుడైతే జ్ఞాననేత్రం బాక్స్కి అయితే వచ్చాను. బహుళ వ్యాపార నైపుణ్యానికి మెదడులో గ్రే మ్యాటర్ కీలకం.
టెన్షన్ పడకు, టెన్షన్ పడకు, సరేనా? రిలాక్స్, రిలాక్స్.
విద్యుత్ కోతలకు ఏఐతో చెక్. ఇవైతే జ్ఞాననేత్రంలో వచ్చిన ఇంపార్టెంట్ టాపిక్స్.
ఏంటి అది? ఏంటి ఏఐ అంటే ఏంటిది?
ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దాంతో అయితే మొత్తం బాడీలో
వాడి కరెంటు కట్టుకు చెక్కు పెడతామట. కరెంటు కట్టు కాకుండా ఏఐ చేసుకుంటుందంట.
ఏదైతే కరెంటు కట్టు కాకుండా అయితే ఏఐకి అయితే అప్పగిస్తారంట.
ఏమున్నా చదవరాదా? ఏమున్నా చదువు. హెడ్డింగ్ చదువు మళ్ళా.
విద్యుత్ కోతలకు ఏఐతో చెక్.
ఏంటి చెప్పు అదే.
ఇదైతే విద్యుత్ కోతలకు అయితే ఏఐతో అయితే చెక్ అయితే పెడతారంట. బహుళ వ్యాపార నైపుణ్యానికి మెదడులో గ్రే మ్యాటర్ కీలకం. ఇదైతే మెదడులో అయితే బ్రెయిన్లో అయితే ఒక గ్రే మ్యాటర్ కీలకం అనేది అయితే ఉంటుందంట. సభలో ఎమర్జెన్సీ దుమారం. విపక్ష నేతగా రాహుల్కు గుర్తింపు. సిబిఐ కస్టడీకి కేజ్రీవాల్.
కేజ్రీవాల్ ఎందుకు అరెస్ట్ చేసారు కేజ్రీవాల్?
3 రోజుల వరకు అనుమతి, ప్రత్యేక కోర్టు జడ్జి ఆదేశం.
ఎందుకు అరెస్ట్ చేశారు కేజ్రీవాల్?
ఇదైతే కేజ్రీవాల్ గారిని సిబిఐ వాళ్ళు అయితే అరెస్ట్ అయితే చేశారు. ఎందుకంటే లిక్కర్ కేసులు అయితే దొరికారు.
మరి అది చెప్పు కానీ.
కాస్త ఒళ్ళు వంచండి బ్రో. దేశంలో కనీస
వ్యాయామం.
వ్యాయామం చెయ్యని వారు సగం మంది.
చెప్పు.
ఇదైతే మన దేశంలో అయితే సగం యోగా చేయని వారైతే ఉన్నారంట. ఇప్పుడు యోగా చేస్తే మనకైతే ఇలాంటి రోగాలు అయితే రావు. మైండ్ అనేది కొంచెం రిలాక్స్ అయితే ఉంటుంది.
It's time for India to reclaim its voice on Tibet. Capital changes, changing prices.
ఇప్పుడైతే స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ సమరానికి భారత్ సై కాస్కో ఇంగ్లాండ్ రాత్రి 8 నుంచి సెమీఫైనల్ నేడే. ఆశలన్నీ బుమ్రా పైనే. తొలి ఫైనల్ ఎవరిదో? ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ దక్షిణాఫ్రికా సెమీఫైనల్ నేడే ఉదయం 6 నుంచి.
చెప్పు.
ఇదైతే ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ అయితే మ్యాచ్ సెమీఫైనల్ది ఈరోజే 8కి ఉంది రాత్రి. ఇంకా ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ దక్షిణాఫ్రికా, సౌత్ ఆఫ్రికా వాళ్ళది కూడా 6కి అయితే ఉంది. ఆల్రెడీ అయిపోయింది అనుకుంటా మ్యాచ్. హార్మన్ సారథ్యంలో ఒలింపిక్స్కు క్వార్టర్స్లో అర్జెంటీనా. ఇదైతే యూరో ఫుట్బాల్ కప్లో అయితే అర్జెంటీనా అయితే క్వార్టర్స్లోకి అయితే వెళ్ళిందంట.
క్వార్టర్స్ అంటే నాలుగు నాలుగు జట్లు ఆడేది. క్వార్టర్స్ తర్వాత సెమీఫైనల్.
క్వార్టర్స్ అంటే నాలుగు నాలుగు టీమ్స్ అయితే ఆడేది.
క్వార్టర్ అంటే ఎంత?
ఆ తర్వాత సెమీ
నాలుగు కదా? చెప్పు మరి.
క్వార్టర్ అంటే ఫోర్ అంటే ఫోర్ ఫోర్ మెంబర్స్ అయితే అంటే ఆ టీమ్స్ అయితే ఆడతారు. అందులో గెలిచిన వాళ్ళు సెమీఫైనల్స్కి అయితే వెళ్తారు.
మళ్ళీ ఫోర్ వెళ్తాయి, 2-2.
ఇక సెమీఫైనల్స్లో 2-2, 2 వర్సెస్ 2 అట్లా అయితే ఉంటాయి. జాతీయ అథ్లెటిక్స్ నేటి నుంచే. ఇదైతే వరల్డ్ అథ్లెటిక్స్ అయితే
జాతీయ నేషనల్.
నేషనల్ అథ్లెటిక్స్ అయితే ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అయితే అవుతాయంట. ప్యారిస్లో ఇండియా హౌస్ ఒక ఓవర్లో 43 పరుగులు.
ఎవరు పెట్టింది? ఎవరు పేరు
Brighton, England.
Brighton England టీంలో అయితే ఒక బ్రైటన్ అనే వ్యక్తి అయితే ఉన్నాడు. అతనైతే వన్ ఓవర్కి 43 రన్స్ అయితే చేశాడంట.
ఎట్లా చేసింది? సిక్స్ కొడితే సిక్స్ సిక్సెస్ అయినా
యాక్చువల్గా 6 బాల్స్కి 6 కొడితే 36 వస్తుంది, కానీ 43 ఎట్లా వచ్చిందో.
నో వేసినట్టు, no balls, no balls right.
ఆయన నో Balls వేసింది అనుకుంటా ఒక ఓవర్లో.
Telcos bid 70 11 11,340 crore for
Spectrum.
spectrum. SBI raises 10,000 crores through infrastructure bond. L&T
Infrastructure.
infrastructure bond. L&T group facing shortage of 45,000 laborers, engineers.
MMN Forging Super Auto Forge celebrate gold jubilee.
నేడు రామోజీరావు సంస్మరణ సభ.
జూబ్లీ జూబ్లీ అని
పోస్టుల భర్తీలో పెరిగిన వేగం. మీ కరెంటు బిల్లు ఎంతో తెలుసుకోండి. అయితే సౌత్రన్ పవర్ వాళ్ళైతే అంటున్నారు.
యాప్ పెట్టిస్తారు.
ఒక కొత్త యాప్ అయితే పెట్టారు. మళ్ళీ అందులో ఉన్న డీటెయిల్స్ కొడితే, మన డీటెయిల్స్ అట్లా కొడితే మన కరెంటు బిల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే బిజినెస్ పేజ్. మూడో రోజు రికార్డుల ర్యాలీ. తాజా గరిష్టాలకు సెన్సెక్స్, నిఫ్టీ. సెన్సెక్స్ కొన్ని నిఫ్టీకి అయితే లాభాలు అయితే స్టార్ట్ అయితే అవుతున్నాయి. మళ్ళీ రాయితీల కంటే పారిశ్రామిక అనుకూల వాతావరణమే ముఖ్యం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ IT పరిశ్రమల శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్. డాక్టర్ రెడ్డిస్ చేతికి నికోటిన్ రిప్లేస్మెంట్ థెరపీ బ్రాండ్లు. అయితే ఒక కంపెనీకి అయితే ఇంకో కంపెనీ box అయితే వచ్చిందంట, ఎందుకో తెలియదు.
North Atlantic Treaty Organization.
ఇవైతే బిజినెస్ పేజ్లో వచ్చిన వార్తలు.
Assange returns home a free man after legal battle ends. NATO names Dutch PM Mark Rutte as next chief. NATO means North Atlantic Treaty Organization.
Next PM ఎవరు? Next
The PM of Dutch is Mark Rutte as next chief.
Dutch chief
Sri Lanka seals debt deal with official creditor committee.
CM నివాసం వద్ద గురుకుల అభ్యర్థుల ఆందోళన. తుక్కు.
Rohit's India will look to banish the ghost of Adelaide
daddy.
Jadcherla.
22.
Jadcherla.
Australia win has given India great confidence.
Jadcherla.
Rohit. Rain threat looms large. Afghanistan versus South Africa, a battle between the tweakers. Both semi-finals truly bound with anyone's game. Today's match, South Africa versus Afghanistan and India versus England.
Jadcherla గార్డెన్లో అరుదైన ఆర్కిడేలు.
ఆర్కిడ్. ఆర్కిడల్.
ఆర్కిడేలు అంటే ఇదైతే
ఆర్కిడల్. ఆర్కిడల్.
ఆర్కిడేలు ఇవైతే కొత్తగా అయితే ఒక ప్లాంట్ అయితే అరుదైన ప్లాంట్ అయితే ఉందంట అక్కడ.
ఇక్కడ.
జడ్చర్ల గార్డెన్లో అయితే.
జడ్చర్ల ఎక్కడ? మహబూబ్ నగర్.
జడ్చర్ల గార్డెన్ అయితే మహబూబాబాద్ నగర్లో అయితే ఉంది.
Door England tops Group C. France faces a tough road to the final. This is about the Euro football match. Every shot contains and it is a game of precision. Chima.
ఇక్కడ తీసుకుంది కింద.
Head replaces Surya Kumar as number 1 T20I batter.
T20 international I అంటే
This is about the T20 International
అది హనుమకొండ.
Champion. ఇవి మన సన్నాలు సాగుకు అనేక రకాలు అనుకూలం.
సన్న
బోనస్ ప్రకటనతో పెరగనున్న విస్తీర్ణం.
సన్న సన్న రకం బియ్యం. సన్న బియ్యం.
ఏది సన్న బియ్యం గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే. నగరంలో జోరు వర్షం. ఏదైతే నిన్న రాత్రి అయితే చాలా డేంజరస్గా అయితే వర్షం అయితే పడింది. సమస్యల పరిష్కారానికి కృషి. ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్ల పరిశీలన. ఈరోజు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వరంగల్కి అయితే వస్తున్నారు.
Declare the southern part of Triple R as NH CM to Centre.
రేపు.
Triple R means Regional Ring Road, NH means National Highway. BRS MLA writes to Speaker, demands disqualifications of turncoat MLAs.
Railway Board directs SCR to required 1949 loco pilots.
రహదారులు అధ్వానం అవస్థల ప్రయాణం.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతటి వరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతటి వరకే. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.